Hi friends, welcome to Telugu Beauty. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున గెలిచి పదవులను ఆశించి అధికార పక్షంలోకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో నలుగురికి మాత్రమే మంత్రి పదవులు వచ్చాయి. మిగతా వారి పరిస్థితి ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్లు ఉంది. అయితే ఇటీవల jagan నిర్వహించిన ప్లీనరీ సమావేశం అత్యద్భుతంగా విజయవంతం కావటం, jagan ప్రకటించిన నవరత్నాల లాంటి తొమ్మిది పథకాల ద్వారా ప్రజల్లో ఒక్కసారిగా వైసీపీ గ్రాఫ్ అమాంతంగా పెరిగిపోవడంతో tdp పార్టీ శ్రేణుల్లో కలవరం మొదలైంది. ఒకవైపు నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందనే ఆశతో సొంత పార్టీని మోసం చేసి అధికార పార్టీలోకి వెళ్ళినటువంటి వైసీపీ పార్టీ నాయకులు లోలోపల మదన పడుతున్నారట. tdp ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేర్చకపో ప్రజల్లో రోజు రోజుకి tdp మీద అసంతృప్తి పెరిగిపోవడంతో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓడిపోతుందని ఈ సందర్భంగా వాళ్ళు వైసీపీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారట. వారిలో ముఖ్యంగా కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు, కోస్తా ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలతో పాటు మరో మాజీ ఎమ్మెల్యే సైతం ఉన్నట్లు తెలిసింది. ఇకపోతే ప్రకాశం జిల్లా నుండి కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు తిరిగి వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నామంటూ రాయబారం నడుపుతున్నట్లు సమాచారం. అయితే ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు తిరిగి వైసీపీ గూటికి చేరటానికి jagan అంగీకరిస్తాడో లేదో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.